ఈరోజు వీడ్కోలు తీసుకోబోతున్నటువంటి మండల ప్రాదేశిక సభ్యులందరికీ, అదేవిధంగా ఉద్యోగులకు, వివిధ డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 5 సంవత్సరాల కాలంలో కొల్చారం మండల పరిషత్లో
పదవి ఉన్నన్ని రోజులే అని కాకుండా ఇంకా ముందు కూడా అందరం ఇలాగే కలిసిమెలిసి ఉండాలి. పార్టీలు ఏవైనా సరే పార్టీ అనేది వ్యక్తిత్వం అది. కాబట్టి పార్టీ ఏది ఉన్నా కానీ అందరం మాత్రం ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే మా మండలంలో మేడం ఇప్పటివరకు నేను ఏ పార్టీలోతోనైనా కానీ నేను అందరితోని కలిసే ఉన్నా. నాకు ఏ పార్టీ అయినా సరే అక్కడ వాళ్ళు మంచిగా ఉంటారు, వీళ్ళు మంచిగా ఉంటారు, అందరితోని ఉంటా. నేను పార్టీ అనేది ఎప్పుడూ చూడలేదు. నాకు ముఖ్యమైన ప్లస్ ఏంటి అంటే నాకు అమ్మ వాళ్ళది కూడా ఇక్కడనే కావడం. నాకు పోతంచెట్పల్లి అమ్మ వాళ్ళు, ఎనగండ్ల అత్తగారు రెండు కలిసి ఒకటే మండలంలో ఉండడం వల్ల కూడా నాకు నా అదృష్టమేమో. అందరు కూడా నా కుటుంబ సభ్యులే. నాకు ఈ మొత్తం కొల్చారం మండలాన్ని నా కుటుంబం అనే ఒక గట్టి ఫీలింగ్. నేను ఎక్కడ పోయినా కానీ నేను అదే చెప్పుకుంటాను.
పొజిషన్కి రాగలిగాను. ఎందుకంటే జెడ్పీటీసీ టికెట్ ఇప్పించింది కూడా మాకు మేడం గారే. తన వల్లనే నేను ఈ పొజిషన్లో ఉండగలిగాను. అందుకే ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను సునీత లక్ష్మారెడ్డి మేడం గారికి. తర్వాత ఇక్కడికి ఈ పొజిషన్కి రావడానికి మొదటగా టికెట్ ఇప్పించింది మేడం గారైతే, ఇలా నిలబడడానికి ముఖ్య కారకులు ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే నాకు తమ ఓటు, అమూల్యమైన ఓటును వేసి గెలిపించిన ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మండలంలోని పెద్దలందరూ గౌరవనీయులు కూడా మాకు ఎంతో సపోర్ట్గా నిలిచి మా గెలుపుకు కారణమైనారు. అలాగే మేము ఎక్కడికి వెళ్ళినా మా ఉనికిని గుర్తించి మా ఉనికిని ప్రజలలోకి తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేసిన పత్రికా బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
5 ఇయర్స్ ప్రజల్లో ఉండి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు మరి మండలికి తీసుకొచ్చి మండలిలో అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరించే విధంగా మీ వంతు పూర్తి సంపూర్ణ సహకారం మీరు ప్రజలకు అందించడం, అదే అటువంటి సహకారం అధికారులు మీకు కూడా అందించడం వల్లే ఈరోజు మీరు సక్సెస్ఫుల్గా 5 ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది మీ చేసినటువంటి 5 ఇయర్స్ చేసినటువంటి సేవలకు సన్మాన కార్యక్రమంగా మనమందరం అనుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలు అనేవి మరి ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మన గోదారమ్మ చెప్పినట్టుగా మరి కరెక్ట్గా లేవు, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితి చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ మనం చేసినటువంటి సేవలు పదవిలో ఉన్నంత కాలం మనం ప్రజలకు చేసినటువంటి సేవలు మాత్రం చిరస్మరణీయంగా ఉండిపోతాయి. మళ్ళీ మనకు అటువంటి సహకారం ప్రజల నుంచి అందుతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. మీరిద్దరు జోడెడ్లకు ఇద్దరు.
Thank you ma'am, thank you.